ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే ట్రయాంగిల్ షేప్లో ఇలా త్రీ ఇంచెస్ ఒక కలరు, టూ అండ్ హాఫ్ ఉండేలాగా ఒక కలర్ తీసుకున్నాను. దీన్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకుని ఇలా పాదం ఖర్చు స్టిచ్ వేసుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుని రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో డోరీ పెట్టుకొని ఇలా సమోసాలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోండి. చివరి ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవడం వల్ల మనకి దారాలు అనేది బయటకు రావు. ఇంకొక కలర్ కూడా సేమ్ ఇదే విధంగా తీసుకొని దీనిపైనే వచ్చేలాగా కరెక్ట్గా ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇలా మనకి డబల్ కలర్ అనేది రెడీ అయిపోతాయి. ఇలా సేమ్ మూడు తీసుకున్నాను. ఈ మూడు కలిపి ఇలా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు సిక్స్ ఇంచెస్ పొడవు, త్రీ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఒక పీస్ తీసుకొని దీనిపైన లేస్ అనేది ఇలాగ మీకు కావాల్సిన లైన్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలా టూ లైన్స్ వేస్తున్నాను. లుక్ అనేది బాగుంటుంది దీనివల్ల. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్కి పెట్టేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా పాదం ఖర్చు ఉండేలాగా టూ సైడ్స్ మాత్రమే స్టిచ్ వేసుకోండి. ఈ వన్ సైడ్ ఉంటుంది కదా, దీన్ని ఇలా రివర్స్ చేసేసుకొని లోపల మనం చిన్నగా వేస్ట్ క్లాత్లు పెట్టామంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇలా లోపలికి రెండు కూడా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లో డోరీస్ ఉన్నాయా లేదా చూసుకొని ఇలా స్టిచ్ వేసేసుకొని రఫ్ ఇచ్చుకోండి. అంతే, మనకి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.